బసవరాజు, నీ మనుషులతో కుస్తీ పోటీకి నేను రెడీ అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. పృథ్వీ, నీకు ఈ కుస్తీ పోటీలు ఇవన్నీ కూడా తెలియవు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటారు. అవును వకీల్ సాబ్, మీకు కుస్తీ పోటీలు తెలియవు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ పృథ్వీ అని చెప్పి మయూక చెప్తూ ఉంటే, మీరంతా ఆగండి, కుస్తీ పోటీలకు నేను రెడీ అని చెప్పి పృథ్వీ చెప్పడంతో ఇక బసవరాజు మనుషులు కుస్తీ పోటీకి రెడీ అవుతారు. ఇక పృథ్వీని బసవరాజు మనుషులు కొట్టిపడేస్తారు. దాంతో పున్నమి కుస్తీ పోటీలకు సిద్ధమవుతుంది. రారా రా, నాతో కుస్తీ పోటీ చేయరా అని చెప్పి బసవరాజు మనుషులను పిలుస్తూ ఉంటే ఇక బసవరాజు మనుషులు పున్నమితో కుస్తీ పోటీ చేయడానికి వస్తారు. ఇక పున్నమి బసవరాజు మనుషులతో కుస్తీ పోటీ పడుతూ ఉంటుంది. బసవరాజు మనుషులను కొట్టిపడేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో బసవరాజు పున్నమిని గుర్తిస్తాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.